భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. KK stores, PP road, Bhimavaram.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. పహల్గాం దాడి తర్వాత రెండు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పాకిస్తాన్లో అసలు ఏం జరుగుతుంది, పాకిస్తాన్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటి? ఒకవైపు బలూచిస్తాన్ నుంచి దాడులు కొనసాగేటువంటి అవకాశం, ఇటువైపు భారత్ ఎప్పుడు దాడి చేస్తుందనేటువంటి ఆందోళనతో పాక్ ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు తాజాగా పాక్లో మరొక దాడి జరిగింది. బాంబులతో విరుచుకుపడ్డారు. అక్కడ బాంబు దాడి జరిగింది. దీంట్లో 7 అక్కడికక్కడే మరణించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన వార్త ఒకసారి మనం చూద్దాం. ఇప్పటికే అటు ఒకవైపు బలూచిస్తాన్కి సంబంధించినటువంటి వేర్పాటువాదులు అక్కడ పాకిస్తాన్ ఆర్మీని ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు భారత్ అటాక్ చేస్తుందా, ఎప్పుడు భారత్ యుద్ధంలోకి దిగుతుందా, ఆ వెంటనే అటువైపు నుంచి బలూచిస్తాన్ నుంచి వారు కూడా బిఎల్ఏ వారు కూడా ఈ యొక్క దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి సందర్భంలో పాకిస్తాన్లో ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి అనేక విభేదాలు కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి సందర్భం నెలకొంది. ఈ తరుణంలోనే అక్కడ ఒక బాంబు బ్లాస్ట్ జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. ఇది ఎక్కడంటే సౌత్ వజీరిస్తాన్లో జరిగినటువంటి ఘటన ఇది. పాకిస్తాన్లో బాంబు పేలుడు సంభవించింది. ఘటనలో 7 మరణించగా మరికొందరికి గాయాలయ్యాయి. సౌత్ వజీరిస్తాన్లోని ఓ పిఎస్ కమిటీ భవనంలో ఈ ఘటన జరిగింది. పేలుడుకి ఎవరు కారణం అనేది ఇంకా నిర్ధారించలేదని పోలీసులు చెబుతున్నారు. ఘటనపైన దర్యాప్తు చేస్తున్నట్టుగా కూడా తెలుపుతున్నారు. ఇండియా పాక్ ఉద్రిక్తతల సమయంలో పాకిస్తాన్లో పేలుడు ఆసక్తికరంగా మారింది. పహల్గామ్ దాడి నేపథ్యంలో ఇండియా పాక్ పై సీరియస్ గా ఉన్న సంగతి తెలిసిందే. సరిహద్దు ప్రాంతాలలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. బార్డర్ వద్ద పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడితే భారత సైన్యం తిప్పికొడుతుంది. మరోవైపు కేంద్రంలోని పెద్దలు, రక్షణ శాఖ మంత్రి తరచూ సమావేశం అవుతున్నారు. దీంతో భయంగుపుట్లో పాకిస్తాన్ ఉండగా ఈ పేలుడు సంభవించడం ఆ దేశానికి వణికి పుట్టిస్తుంది. దీంతో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఒకవైపు భారత్ ఎప్పుడు దాడి చేస్తుందా, భారత్ యుద్ధం చేస్తే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయనేటువంటి ఒక భయం పాకిస్తాన్కి ఒకవైపు కలుగుతుండగా, మరొక వైపు దేశంలోనే అంతర్గతంగా నెలకొన్నటువంటి అనేక అంశాలు ఇప్పుడు ముచ్చెమటలు పుట్టిస్తున్నాయి. ఒకవైపు బలూచిస్తాన్ అది కొరకరాని కొయ్యగా మారింది పాకిస్తాన్కి. ఎప్పుడెప్పుడు సందు దొరుకుతుందా, పాక్ ఆర్మీ పైన దాడి చేసి బలూచిస్తాన్కి సంబంధించిన బిఎల్ఏ, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మరింత బలపడేందుకు సిద్ధమవుతూ వారి యొక్క ప్రాంతాన్ని వేర్పాటువాదులందరూ కూడా సొంతం చేసుకుందామని కూడా చూస్తున్నారు. ఇటువైపు భారత సరిహద్దు వద్ద కూడా మొత్తం సైనికులు మోహరించి అన్ని యుద్ధ సామాగ్రితో సిద్ధంగా ఉన్నారు. అటు పాక్ కూడా సిద్ధంగా ఉంది. అంతేకాకుండా సరిహద్దుల వెంబడి పాక్ ఆర్మీ అక్కడ కాల్పులు చేస్తూ కవ్వింపు చర్యలకు ఒకవైపు భయపడుతూనే, మరొక వైపు ప్రగల్భాలు పలుకుతూనే, మరొక వైపు సరిహద్దుల వెంట తుపాకులతో విచ్చలవిడిగా కాల్పులు చేస్తున్నటువంటి ఘటన ప్రస్తుతానికి అక్కడ కనిపిస్తున్నటువంటి దృశ్యంగా మారింది. ఈ నేపథ్యంలో దేశంలో ఉన్నటువంటి వాళ్ళ దేశంలో ఉన్నటువంటి అంతర్గత అంశాలు ఎప్పుడెప్పుడైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అటాక్ చేయడానికి ఇదే సమయం అన్నట్టుగా పూనుకున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే తాజాగా మొన్న జరిగినటువంటి బిఎల్ఏ దాడి, అక్కడ 10 మంది ఆర్మీ జవాన్లను పేల్చేసినటువంటి పాకిస్తాన్ ఆర్మీని ఆర్మీని టార్గెట్ చేసుకొని బలూచిస్తాన్ ఆర్మీ బిఎల్ఏ టార్గెట్ చేస్తూ వాళ్ళపైన దాడి చేసినటువంటి ఘటన, తాజాగా మరొక ఘటన బాంబు పేలుడు అనేటువంటి అంశం కూడా. అయితే దీనికి సంబంధించి అధికారిక ఇంకా బిఎల్ఏ ఈ దాడి మేము చేసామని ఒప్పుకోలేదు కాబట్టి ఇది వేరే ఇంకెవరైనా ఉగ్రవాదులు చేశారా లేకుంటే ఇంకెవరైనా చేశారనేటువంటి విషయం అయితే బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం పాకిస్తాన్లో తీవ్రమైనటువంటి అంతర్గత ఆందోళనలు అయితే నెలకొన్నాయి. బహిరంగంగా ఇక్కడ ఇతర దేశాలతో వస్తున్నటువంటి వ్యతిరేకత, ఈ పహల్గామ్ దాడి తర్వాత భారత్ ఎప్పుడు దాడి చేస్తుంది అనేటువంటి ఒక ఆందోళన నేపథ్యంలో స్వదేశంలో ఉన్నటువంటి వారి నుంచి ఒక సరైనటువంటి సపోర్ట్ లేదనేటువంటి అంశం అయితే ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ దాడి అంశం ఇప్పుడు వైరల్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.